మహిళను అత్యాచారం చేసి దాన్ని ఒక యాక్సిడెంట్ కేసు గా మార్చి చిత్రీకరించి ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో ఉంటూ ఆదివాసుల ఆదివాసీ ప్రాంతంలో ఉంటూ మాతోనే ఉంటూ మేము లేకపోతే వాళ్ళ జీవితమే లేదు అలాంటి ప్రాంతంలో వాళ్ళు మా కూడు మా ఇంట్లో మా మీద బ్రతికేటటువంటి వాటి వ్యక్తి ఈ రోజు మా మహిళల పైన అత్యాచారాలు చేస్తా ఉన్నారంటే ఈ రోజు ఒక్క మగ్దుమే కాదు ఇలాంటి మగ్ధులు జైన చాలా మంది ఉన్నారు ఇంతకు ముందు మనోహర్ సార్ అన్నట్టు ఇరవై సంవత్సరాల క్రితం తనకు భార్య ఉన్నా కూడా భర్త ఉన్నా కూడా తనను లొంగ తీసుకొని తన భర్తను చంపేసి తనను తను ఇంటి మనిషిలా చేసుకొని తనను యూజ్ చేసుకుంటున్నాడు ఇలాంటి వీడు ఎన్ని ఎన్ని చేయలేదు ఇలాంటి ఘటనలు చేయడంలో చాలా జరుగుతున్నాయి లవ్ జిహార్ల పేరుతో ప్రత్యేకమైన ఆదివాసి అమ్మాయిలను దృష్టిలో పెట్టుకొని అమ్మాయిలను దృష్టిలో పెట్టుకొని అమ్మాయిలకు లవ్ జిహారుల పేరుతో లభులో మప్పిపెట్టి వీళ్ళంతా మా అమ్మాయిలను తీసుకెళ్లిపోతున్నారు కాబట్టి మేము ఒకటే ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రోజు నా మధ్యం పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు అధికార యంత్రాంగం ఎవరైనా కావచ్చు పోలిటీషియన్ కావచ్చు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు ఏ అయినా కూడా సరే ఈ రోజు వాణ్ణి తీయాలని కూడా మేము సందనవేళ వాడిని తీయకపోతే ఆదివాసులు ఏంటిదో చరిత్రలు బాగున్నాయి ఆదివాసులకు మరో చరిత్ర మరో చరిత్ర మేము ఈ చైనూరు నుంచే తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియదు